అలాగే కృష్ణస్వామి అన్నయ్య గారిని రావాల్సిందిగా కోరుచున్నాం.
అంటే ఒక బతికుందంటే కారణం మన గజపతి జిల్లాలో కృష్ణస్వామి వారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఇటు అటు సినిమాలు షికార్లు చేస్తున్న రోజుల్లో భజన కార్యక్రమం, భజన నేర్పుతాను, మీరు ఎక్కడైనా పిల్లలు నేర్చుకుంటారు బాబు అనుకొని మన ఊరు ఎక్కడో లోగిడి నుంచి కొరసండ వరకు వచ్చి మా పిల్లలకి మా మాకు భజన కార్యక్రమం నేర్పుతున్నారు. కాబట్టి ఆ గురువు గారిని మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ.
హృదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు ఎంతో ఉత్సాహంగా మంచి ప్రోత్సాహకరంగా మమ్మల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అదే కాకుండా కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఇంతకాలం దాటిపోయినా ఇంకా ప్రశాంతంగా కూర్చొని మాకు చేసిన సన్మానాన్ని ఆశాంతం తిలకించి ప్రోత్సహించినందుకు హృదయపూర్వకంగా నమస్కరించుకుంటున్నాను అందరికీ. ముఖ్యంగా బుస్కిడి పెద్దలకు, గ్రామ పెద్దలకు ఇక్కడ పండగ జరుగుతుందంటే కృష్ణస్వామి, గోపాలరావు ఇద్దరు కంపల్సరీ ఉండాలి. హరిశ్చంద్రుడు, చంద్రవతులు మిగతా వారు మారుతుంటారు, ఎప్పుడు చూసాం. చీమకుర్తి నాగేశ్వర గారితో కూడా ఒకసారి కదా, ఇది నాలుగోసారి అనుకుంటాను నేను రావడం బహుశా. అయితే మరి ఎంతో అభిమానంతో ఏ కార్యక్రమం వచ్చినా ఇలాంటి కార్యక్రమాల్లో మా ప్రదర్శన ఏర్పాటు చేసినందుకు బుస్కిడి పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. అదేవిధంగా కృష్ణస్వామి గారి శిష్యులు ఉప్పలాడ కురసండ పెద్దలోగిడి ఈ శిష్యులందరూ కలిసి మా ఇరువురికి ఇంత ఆప్యాయతతో ప్రేమతో సత్కరించినందులకు మరి తిరస్కరించలేక కాలం అతీతమైన కాలం అతీతమైందని నేను వద్దని చెప్పినా వారి అభిమానంతో చేశారు కాబట్టి తిరస్కరించలేక చాలా ఆనందంగా భావిస్తూ ఇంత గొప్ప అభిమానాన్ని చూరగొనడం ఇది మా అదృష్టంగా భావిస్తూ మరి ఒకసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ వారి శిష్యుల్ని మనపూర్వకంగా ఆశీర్వదిస్తూ మంచి కళాకారులుగా ఆ కమ్మని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.